ఏపీలో కాంట్రాక్టర్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు కేంద్ర మంత్రి పెమ్మసాని. వాస్తవానికి 2019 ఎన్నికల చరిత్రలో ఎరుగని విజయాన్ని సొంతం చేసుకున్న వైసీపీ 2024 ఎన్నికల్లో ఘోరంగా పతనమైపోవడానికి కారణం ఏంటి అంటే ప్రధానంగా లిక్కరు, అలాగే కార్యకర్తలు నిర్లక్ష్యం చేయడం, పాస్ పుస్తకాలపైన సరిహద్దు రాళ్లపైన Jagan ఫోటోలు వేసుకోవడం, ఇలా రకరకాల కారణాలు. కానీ వీటిలో కీలకమైనది ఏంటి అంటే కాంట్రాక్టర్ల కష్టాలు. ఇక్కడ కీలకమైన అంశం. గత Jagan పాలనపై వచ్చిన అనేక ఫిర్యాదుల్లో పెండింగ్లో ఉన్న కాంట్రాక్టర్ల బిల్లులను క్లియర్ చేయకపోవడం కీలకమైన అంశం. అప్పుడు పార్టీలకు అతీతంగా అన్నట్లుగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతోమంది కాంట్రాక్టర్లు నరకం చూశారు. గ్రామ స్థాయిలో చేసిన చిన్న చిన్న పనులకు బిల్లులు రాక నిరసనలు తెలిపిన పరిస్థితి. గతంలో టీడీపీ హయాంలో చేసిన బిల్లులు కొన్ని ఇవ్వక 2019 తర్వాత వైసీపీ మద్దతుదారులు చేసిన కాంట్రాక్ట్ పనులు కూడా క్లియర్ కాలేని పరిస్థితి. దీంతో వారంతా లబోదిబం అంటున్నారు, వడ్డీలు కట్టలేకపోతున్నామని మొత్తుకుంటున్నారు. Jagan కు వినిపించలేదు, అప్పుడు కనిపించలేదు. ఫలితంగా దాదాపు ఏపీలో చిన్న ఓ మోస్తారు కాంట్రాక్టర్లు చాలా నష్టపోయారు. కట్ చేస్తే ఏపీలో ఏడాది క్రితం కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వాలే ఉండడంతో డబుల్ ఇంజన్ సర్కారు సమన్వయంతో దూసుకుపోతుంది అనేది వాళ్ళ భావన. ఈ నేపథ్యంలో కష్టాల్లో ఉన్న కాంట్రాక్టర్లు గుడ్ న్యూస్ చెప్పారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. ఇందులో భాగంగా 2019లో జాతీయ ఉపాధి హామీ పనుల కింద సుమారు 250 నుంచి 300 కోట్ల పనులు చేసిన కాంట్రాక్టర్లను పనులు చేయలేదంటూ కక్ష సాధింపుతో Jagan సర్కారు వచ్చిన తర్వాత వాళ్ళని పక్కన పెట్టారు అనేది, ఫలితంగా గత 6 సంవత్సరాలుగా వారికి పెండింగ్ బిల్లులు రాలేదు అనేది పెమ్మసాని చెప్పుకొచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలోని రూరల్ డెవలప్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని ఆ పనులన్నింటినీ రీఓపెన్ చేస్తున్నారట. వాటికి సంబంధించి 180 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. దీనికి మిగిలిన మొత్తాన్ని రాష్ట్రం కలిపి 30 రోజుల్లో కాంట్రాక్టర్లకు అందే విధంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారట. ఈయన ఇది స్వయంగా పెమ్మసాని చంద్రశేఖర్ ట్వీట్ చేశారు. వాస్తవానికి సుమారు 4.30 లక్షల బిల్లులు పెండింగ్లో ఉండగా వాటిలో ఒక 60 నుంచి 70 వేల వర్క్స్కి కాస్త సమయం వస్తున్నప్పటికీ, కాస్తంత సమస్య వస్తున్నప్పటికీ మిగిలిన సుమారు 3.50 లక్షల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయబోతున్నట్లు చెప్పారు. దీంతో మొత్తం 5, 10, 15 లక్షల రూపాయల వంటి చిన్న చిన్న కాంట్రాక్టులు చేసిన సుమారు 3 లక్షల మంది ఈ ప్రయత్నంతో లబ్ధి పొందబోతున్నారు అనేది నిజంగా ఇదంతా వాళ్ళందరికీ ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.